అందరికీ నమస్కారం. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మన వీడియో మొదటిసార్లు చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అయితే మనం చూపించే ఈ చెట్టు యొక్క ఆకు పేరు అత్తిపత్తి చెట్టు. అంటే మనం ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు యొక్క ఆకులు అన్నమాట. వీటితో తయారు చేసిన మరుగుమందు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలి అంటే భార్యాభర్తల మధ్య గొడవలు తరచుగా వస్తూ ఉన్న, భార్య భర్త మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా, లేకుంటే అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసిన వారికి కానీ, మన దగ్గర డబ్బులు తీసుకుని వాపస్ ఇవ్వని వారికి కానీ, ఒక్క మాటలో సింపుల్గా చెప్పాలంటే మన మాట ఎవరైతే వినరో వాళ్ళు మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ మరుగు మందును ఉపయోగించడం జరుగుతుంది. దీనివలన ఏమవుతుంది అంటే వాళ్ళు మన మాట వింటారు, మన చెప్పు చేతుల్లోకి వచ్చి మనం ఏది చెప్తే అదే చేసేటట్టు మంచి మార్గంలో నడుచుకునేటట్టు మనిషి మారిపోతారు. అతని మనసు మార్చేస్తుందన్నమాట ఈ మరుగుమందు అనేది. ఇది రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి పౌడర్ రూపంలో దొరుకుతుంది. అది తినే దాంట్లో, తాగే దాంట్లో, అంటే బిర్యానీలలో కానీ, కూరలలో కానీ, చికెన్లో, మటన్లో, జ్యూస్లో కానీ అట్లా దేంట్లోనైనా కలిపి పెట్టవచ్చు. ఇంకొకటి ఆయిల్ రూపంలో దొరుకుతుంది, అంటే పసరు రూపంలో. ఇది మనం బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా సరే పూయడానికి ఉపయోగపడుతుంది. మనం ఇచ్చే ఈ మరుగు మందు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తున్నాం అన్నమాట. పూర్తి వివరాలు కావాలి అంటే గురుగారు నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాము. గురుగారు నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో కూడా పంపించడం జరుగుతుంది అడ్రస్ పంపిస్తే, లేకుంటే డైరెక్ట్ వచ్చి కూడా తీసుకోవచ్చు.